అస్మద్గురుభ్యో నమః. ప్రేక్షక మహాశయులకు, వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అనాదిర్భగవాన్ కాలః సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి ఇదువత్సరోసి అంటూ వేదం సంవత్సరాన్ని గొప్పగా చెప్పింది. మనకుండేవి అరవై సంవత్సరాలు. దాన్ని పన్నెండు భాగాలు చేసి సంవత్సర, పరివత్సర, ఇదువత్సర, ఇద్వత్సర, ఇడావత్సర అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధిపతి ఉంటారు. అంతేకాదు, మానవులంతా ఉగాది చూసుకోవాలంటే ఏం చేస్తారు? క్యాలెండర్ కానీ పంచాంగం కానీ చూసుకుంటారు. మరి జంతువులకు ఎలా తెలుస్తుందయ్యా ఉగాది అంది వేదం. వేళాకోళం చేసింది మన్ని. చతుష్పాత్త పశవ అనుయాంతి ద్విపాత్త పశువ. రెండు పాదాలున్న పశువులన్నీ కూడా నాలుగు పాదాల పశువుల్ని అనుసరిస్తాయి కాలాన్ని తెలుసుకోవాలంటే. అంటే ఉగాది మనకంటే ఎక్కువ నాలుగు కాళ్ళున్న జంతువులు తెలుస్తుంటాయి. ఇదెక్కడ గొడవయ్యా అంటే తెల్లారింది అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? కోడి కూస్తే తెలుస్తుంది. అంటే మనం టైం పెట్టుకున్నా అలారం పెట్టుకున్నా కూడా ఏదీ లేకుండా అవే కళ్ళు తెరుచుకుంటున్నాయి. అలాగే సాయంకాలం అయ్యింది ఎలా తెలుస్తుంది పల్లెటూళ్ళలోనూ? అంతవరకు మేత మేస్తున్న ఆవులు, గేదెలు, మేకలు ఇవన్నీ ఎదురుకుండా పచ్చగడ్డి బ్రహ్మాండంగా ఉంటుంది, పట్టించుకో, ఇలా దులిపేసుకుని వెనక్కి వచ్చేస్తాయట. అంటే సాయంకాలం అయిపోయిందని చెప్పి వేదం ఎన్ని జోకులు వేసిందో. అంతేకాదు, అసలు ఉగాది అల్పుడండి అన్నారు. అదేమిటయ్యా, యజ్ఞాలు చేయడానికేమో కృత్తికా రామారభ్య, కృత్తికా నక్షత్రంతోటే ఉగాది అన్నారు. అదేమిటి మరి ఇప్పుడు ఆశ్వయుజ మాసం అంటాం, కాదు చైత్రమాసం అంటాం, చిత్రా నక్షత్రం. అదే విశేషం. మానవులంతా వసంత ఋతువులో చైత్రమాసంతో ప్రారంభిస్తారు. మానవులే ఇంకో ప్రాంతాల్లో ఆశ్వయుజ మాసం అంటే దసరా రోజులు. ఇదెక్కడ గొడవయ్యా మహానుభావ అంటే ఉగాది నాడు ఈ రహస్యం మీకు తెలవాలి, దానికోసం చెప్తున్నా. సంవత్సరం అంతా కూడా అర్ధనారీశ్వర తత్వము ఋగ్వేదం చెప్పింది. ఎలాగో తెలుసా? సంవత్సరంలో పన్నెండు నెలలు ఉన్నాయి కదా, మొదటి పన్నెండు నెలలు పురుష భాగంట, రెండో పన్నెండు స్త్రీ భాగంట. అందుకనే చూడండి, చైత్రమాసం వచ్చేసరికి రాముడిగా వచ్చాడు భగవంతుడు. అదే మళ్ళీ ఆశ్వయుజ మాసం వచ్చేసరికి దుర్గా అమ్మవారు వచ్చింది. అంటే ఇటు పురుష ఇటు స్త్రీ.
ఇక్కడ రావణాసురవధ అంటే ఒళ్ళు పొగరు మొత్తం ఉంటుంది, అది తగ్గిస్తాడు. అక్కడ అహంకారం ఉంది, మహిషాసురుడు. ఇది తమాషా. అందుకని ఈ కాలాన్ని రెండు గౌరవిద్దాం మనం. అందుకాదు ఈ సంవత్సరం ఇడావత్సరం అంటారు. దీనికి అధిపతి ఎవరో తెలుసునా? విశ్వావసు. అందుకనే ఈ సంవత్సరం పేరేమిటి? విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అంటే ప్రపంచానికంతటికీ కూడా ధనము కలిగించిన వాడు అని అర్థం. ఎవరండి ఆయన ధనం కలిగించేది? అగ్నిదేవుడు. అదెక్కడ కూడా అండి అంటే సూర్యుడుగా వస్తున్నాడా? సూర్యుడు లోపల ఎవరున్నారు? అగ్నిదేవుడు ఉన్నాడు. మరి రాత్రిపూట నక్షత్రాలు వాటిలో ఉన్నారు? అగ్ని ఉన్నాడు. నీకు ఆకలి వెయ్యాలంటే నీ పొట్ట లోపల అగ్ని ఉండాలి. నువ్వు మాట్లాడాలంటే నీ నాలిక మీద అగ్ని ఉంటాడు. అగ్ని లేని చోట లేదయ్యా. ఋగ్వేదం అంతా కూడా అగ్ని మీద ఎన్ని చెప్పారు. ఆఖరికి భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఏదో ఊదుబత్తి అంటారు ఒకళ్ళు. కాదండి, వాళ్ళిద్దరికీ కూడా అనుసంధానం అగ్నిదేవుడు. అందుకనే దీపం వెలిగిస్తాం మనం. అలాంటి విశ్వావసునామ సంవత్సరానికి ఒక్కసారి మనం ప్రార్థన చేసుకుని దాంట్లో ప్రతి నెల ఏమిటి, మరొకటి ఏమిటి, లేదా ప్రతి రాశి నక్షత్రము లాభ నష్టాలు, ఆరోగ్య అనారోగ్యాలు, ఆదాయ వ్యయాలు ఇవన్నీ కూడా సూక్ష్మంగా మాట్లాడుకుందాం. విశదంగా మీ చుట్టుపక్కల పెద్దలంతా చెప్తారు. వాటిల్లో కూడా ఎవళ్ళు చెప్పని కొత్త విశేషాలు సంవత్సరం పాటు మీకు ఉపయోగిస్తాయి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే. ఈ సంవత్సరంలో అధిపతి సూర్యుడు గనక దయచేసి అందరూ కూడా చదువుకోగలిగిన వాళ్ళు ఆదిత్య హృదయం సంవత్సరం పాటు మొత్తం చదువుకోండి. ఒకసారి నియమాలు ఉండాలా, పాటించాలా వద్దా అది మీ ఇష్టం, కానీ ఒక్కసారిన చదువుకోండి. ఈ సంవత్సరం అంతా మీరంతా ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, హనుమంతుణ్ణి గురించి కానీ, దుర్గాదేవి గురించి కానీ, లక్ష్మీ పూజలు కానీ, వీటికి సంబంధించిన పూజలు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేసుకోండి. నియమాలు పాటిస్తారా పాటించరా అది మీ ఓపిక. ప్రతిరోజు సాయంకాలం ఇంటికి ఉప్పుతో దిష్టి తీసుకోండి. అలాగే లేకపోతే చిన్న హారతి కర్పూరం బిళ్ళ, అది పూరి గుడిసె కావచ్చు, పెద్ద మల్టీ డైమెన్షనల్ ఫ్లాట్ కావచ్చును, దిష్టి తీసుకోండి, క్షేమం కలుగుతుంది. భగవద్బంధులారా, ఇక makara rasi ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకరం. దీనికి అదృష్ట సంఖ్య ఎనిమిది.
ఎనిమిదికున్న లక్షణం ఏంటంటే మాటి మాటికి మారిపోతుంటుంది. రెండు ఎనిమిది పదహారు కలిపితే ఏడు, మూడు ఎనిమిది ఇరవై నాలుగు కలిపితే ఆరు. కృష్ణుడు కూడా అష్టమి నాడే పుట్టాడు, మాటి మాటికి లక్షణం మార్చేస్తుంటాడు. అంచేత మకర రాశిలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి స్టెబిలిటీ తక్కువ ఉంటుంది, నిరంతరం మారుతుంటారు. ఏం పర్వాలే. మకరంలో ఉన్న గొప్పతనం ఏంటో తెలిసిన, నీళ్లల్లోకి వెళ్ళినంత మాత్రం చేత మొసలి పట్టుకోదు. మొసలి లోతులో ఉంటుంది, వెళ్ళకూడని లోతుకి వెడితేనే పట్టుకుంటుంది. గజేంద్రుని కూడా మొసలి అందుకే పట్టుకుంది. ఇది makara rasi విశేషం. అట్టే పెట్టండి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఇది విశేషం. ఇక్కడ సూర్యుని సంబంధించిన స్తోత్రం ముందు చెప్పుకుందాం. జయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయవపు ధృత శంఖ చక్ర. బ్రాహ్మణులంతా కూడా సంధ్యావందనం చేస్తూ ఇదే చదువుతారు. జయసదా సవితృమండల మధ్యవర్తి, సూర్యమండలంలో ఉంటాడు విష్ణుమూర్తి, సవితృమండల మధ్యవర్తి ఎవరైనా నారాయణ సరసిజాసన పద్మంలో కూర్చుంటాడు, సన్నివిష్ట స్థిరంగా ఉంటాడు, సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయోపుహు, ఇన్ని ధరించినవాడు, ఇన్ని ఆభరణాలు ఉన్నవాడు, ధృత శంఖ చక్ర, శంఖం చక్రం పట్టుకుని ఉన్నవాడు, ఆయన మన్ని రక్షించుగాక. ఇది సూర్యమండలం లోపల శ్రీ మహావిష్ణువు ఉంటాడు అని చెప్పడం. ఇంకో పురాణం సూర్యమండలంలో శివుడు ఉంటాడు అని చెప్పింది. మన అన్ని వేదాలన్నీ కూడా సూర్యుని లోపల అగ్ని ఉంటాడు అని చెప్పారు. అది విశేషం. అంచేత ఈ శ్లోకాన్ని శ్రద్ధగా చదువుకోండి. ఈ రాశిలో ఉన్నవాళ్ళు నరసింహ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, కార్తవీర్యార్జున స్తోత్రం, ధన్వంతరి స్తోత్రం. కార్తవీర్యార్జున స్తోత్రం ముందు చెప్తాను, మీకందరికీ ఉపయోగం. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి, మీకు ధనం అద్భుతంగా వస్తుంది, మీ చేతికి వస్తుంది, పోయిన సొమ్ము తిరిగి వస్తుంది, రావాల్సిన సొమ్ము వస్తుంది. మూడు నెలల లోపల అద్భుతంగా ఎదిగిపోతారు ధనంతో. అది కార్తవీర్యార్జున మంత్రము. ఇక నరసింహస్వామి, శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రాజిత దివ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాధిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ఇది ఆరోగ్యానికి. ఈ రెండు కూడా చదువుకోండి. ఇందాక చెప్పాం జయ సదా సవితృమండల మధ్యవర్తి అని చెప్పి సర్వవిధములైన క్షేమములు కలుగుతాయి. ఇది makara rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా క్షేమం కలుగుతుంది. అనారోగ్యం ఉండకుండా ఉండడానికి నరసింహస్వామి స్తోత్రం చేసుకోండి. ధన సంపత్తి కోసం కార్తవీర్యార్జునుడు తలుచుకోండి. అంతేకాకుండా కనకధారాస్తవం కూడా చదువుకోండి, క్షేమం కలుగుతుంది. మళ్ళీ ధన్వంతరి స్తోత్రం. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుగ్భయ మృత్యునాశం దాతారమీశం సకలౌషధీనాం. ధన్వంతరి ఏదో షాప్ పేరు కాదండి. నమామి ధన్వంతరిం ఆదిదేవం, శ్రీ మహావిష్ణువే ఆ రూపం ధరించి ఆ పాయసం పట్టుకొచ్చాడు అద్భుతమైన అమృతాన్ని. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం, అందరూ నమస్కరించారు. జరా రుక్ భయ మృత్యునాశం, ఇన్నిటినీ కూడా రోగాలు తొలగిస్తావు. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుగ్భయ మృత్యునాశం దాతారం ఈశం సకల ఔషధీనాం. ఓషధులన్నిటికీ కూడా నువ్వే నాయకుడివి, మాకు రక్షణ కలిగించవయ్యా స్వామి అని ప్రార్థన చేస్తాం. సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంతో గడుపుదాము. రోజూ కూడా చదవండి. ఇంట్లో చంటి పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళకి మూడో నెల వచ్చేదాకా కూడా ఈ శ్లోకం చదివి జోకొట్టండి, వాళ్ళకి బాలారిష్టాలన్నీ తొలగుతాయి. స్వస్తి.